Praise the Lord. అందరికీ ప్రభునామంలో నా హృదయపూర్వకమైన వందనాలండి. నా పేరు పాస్టర్ జెర్మియా. నేను యేసత్మయ్య గారు, స్టీఫెన్ ఫలయ్య గారు అక్కడ కనిపిస్తున్నారు కదా వీడియోలో. ముగ్గురము మరి అరకు ప్రాంతానికి అతి సమీపమైనటువంటి అల్లూరి సీతారామరాజు డిస్టిక్లోనికి మరి దైవజనులు సంతోషయ్య గారు ప్రేమపూర్వకంగా మమ్మల్ని ఆహ్వానించినప్పుడు దేవుని వాక్యం చెప్పడానికి ఆ ప్రాంతం కూడా వెళ్ళామండి. ఉదయకాల సమయమందు మరి మేము ఇలా ఆ సమీప ప్రాంతం ఉన్నటువంటి ఆ కొండల వైపుకు వెళ్ళాము. చాలా సంతోషం అనిపించింది, ఆనందం అనిపించింది. ఆ కొండల మధ్య రోడ్డు కూడా చాలా బాగుంది, నల్లగా. అయితే ప్రశాంతమైనటువంటి గాలి, ప్రశాంత ప్రశాంతమైనటువంటి వాతావరణము మేము ఇక్కడ అనుభవించాము. ఎత్తు మరి దేవుని వాక్యం ప్రకటించిన తర్వాత మాకు వీలైనటువంటి సమయంలో మేము ఆ ప్రాంతాన్ని చూడటానికి ప్రయాణమే వెళ్తున్నాము. ఆటోలో వెళ్తున్నాము. చాలా ఎత్తుగా ఉంది, మరి ఆటో కూడా చాలా కష్టంగా వెళ్తుంది. మీరు చూస్తున్నారండి, కొండలు, చెట్లు, ఇంకో భయంకరమైనటువంటి దట్టమైనటువంటి అడవి ప్రాంతాలు, ఎటు చూసిన పచ్చని మరి చెట్లు అండి. చాలా సంతోషంగా ప్రశాంతంగా మనసు కనిపిస్తుంది. అల్లంత దూరాన్ని మీరు చూడండి, అక్కడ కొండ కనపడుతుందా? కొండ పైన మంచు, ఆ మేఘం ఎలా కప్పు వేస్తుందో చూడండి. అసలు పైన కొండ ఏ మాత్రం కూడా కనబడట్లేదండి. ఇలాంటి దృశ్యాలు చా చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంటుంది. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంటుంది, చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఒకసారి చూడండి, ఆ కొండ ప్రాంతం మొత్తానికి మరి కాని రావట్లేదు. మేఘము అలా ఆవిరి అలా ఆ కొండ మీదకి వస్తుంది. నా ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు చేస్తున్న సృష్టి ఎంత అందమైనదో కదా అని నాకు అనిపించింది. చాలా సంతోషం, చాలా ఆనందం అనిపించింది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు దేవుని యొక్క సేవ, దేవుని యొక్క పరిచర్య అయిపోయినప్పుడు మేము తిరగటము చాలా సంతోషం అనిపించింది. అయితే ఆటో దిగిన తర్వాత మనకు కానొస్తున్నటువంటి ఆ యొక్క దారి మధ్యలో మేము వచ్చేసామండి. అక్కడ ఉన్న వంపులో వంపులో ఉంది కదా, ఆ దారి మధ్యలో నడుచుకుంటూ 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 వచ్చేసి అదిగో ప్రియదేవులారా, ఈ ఎత్తైనటువంటి ఈ స్థలానికి వచ్చాము. మరి ఈ ఎత్తైన స్థలానికి వచ్చే ముందు ఇదిగో అక్కడ కానొస్తుంది చూడండి, ఆ ఇరుకు ద్వారి. ఆ ఇరుకు దారి కూడా మేము పైకి వచ్చేసామండి. సుమారుగా నేను, ఎర్సత్మయ్య గారు, స్టీఫెన్ పొలయ్య గారు, సంతోషయ్య గారు, అలాగే నా ఆటో డ్రైవరు, అలాగే ఫిలిపు, ఇలా మేము వచ్చేసాము. ఇక్కడ రైల్వే గేట్ ఉంది, అక్కడ నిలబడారు చూడండి పాస్టర్స్. ఇక్కడ ఏసత్మయ్య గారు కూడా పైకి ఎక్కుతున్నారు. నేను వెనక వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను.
ఇక్కడ అరకు ప్రాంతానికి అనమాట, విశాఖపట్నం నుంచి అరకు ప్రాంతానికి రైల్వే గేట్ వేశారండి. చాలా అందంగా ఉంటుంది ఆ రైల్వేలో వెళ్తుంటే ప్రకృతిని చూడొచ్చు, సంతోషించవచ్చు. మీరు చూస్తున్నారు దట్టమైనటువంటి చెట్లు, దట్టమైనటువంటి అడవి ప్రాంతం అండి. ఒక్కసారి మీరు ఈ యొక్క ప్రాంతానికి వెళ్ళాలి. అరకు దగ్గర ఉంటుంది. చూసారు, ఇదిగో ఎంత లోతు చూసారు లోయ. ఇక్కడ నుంచి మేము చూస్తున్నప్పుడు, వీడియో తీస్తున్నప్పుడు డ్రోన్ కెమెరా ఉంటే చాలా బాగుండదు అనిపించింది. డ్రోన్ కెమెరా అయితే ఆ విజువల్ని బాగా చూపించవచ్చు, ఆ లోపల వరకు కూడా తీసుకుని వెళ్ళొచ్చు కెమెరాను. అయితే సెల్ ఫోన్ కాబట్టి పైనుంచి వీడియో తీస్తున్నాను, అంతగా రావట్లేదండి. ఇదిగో చూడండి, మేము ఉదయకాల సమయం ముందు రాత్రి దేవుని సువార్త అయిపోయాక, దేవుని వాక్యం పరిచయం అయిపోయాక, ఉదయం లేచిన తర్వాత కొండ ప్రాంతానికి మేము వెళ్ళాము. ఈ కొండ ప్రాంతంలో మేము పైకి ఎక్కగానే మేఘము ఎలా వస్తుంది చూడండి, మా మా వైపుకి వస్తుంది. అక్కడ ప్రాంతం ఉంది, అక్కడ కొండలు ఉన్నాయి. ఆ మేఘం వెనుక అసలు ఏం కాని రావట్లేదండి, ఏం కాని రావట్లేదు. ఆ మేఘం నుంచి చల్లటి గాలి, ఆ చల్లని ఆ తేమ మనకు తగిలినట్టుగా అనుభూతి ఉంటుంది. ఏసీలో ఉంటాం చూసారా, అంతకంటే ఎక్కువగా చల్లగా అనిపిస్తుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. ఒకసారి మేము కెమెరాను నేను పక్క వైపు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మరలా చూపిస్తాను. మొత్తం మేఘం అంతా కూడా కమ్మేసిందండి. ఆ మేఘం పక్కనే మేము ఉన్నాము. ఇదిగో ఇక్కడ నిల్చుని ఉన్నాము, అది మా వైపుకే వస్తుంటుంది. ఇది చూసినప్పుడు చాలా సంతోషం, అద్భుతంగా అనిపించింది. అయితే ఇప్పుడు చూడండి, మరొక వైపు నేను వీడియో తీస్తుంటున్నాను. ఈ వైపుగా మనకు కొండ కానొస్తుంది, చెట్లు కానొస్తున్నాయి. ఇక్కడ ఎలాంటి మేఘం కానీ ఎలాంటి మనిషి కానీ మరి ఆవరించలేదు. మరి మరలా చూస్తున్నాను చూడండి, ఈ ఈ వైపు చూసినట్లయితే మరి ఎంతగా ఆ మేఘం కమ్మేసి ఉంటుందో చాలా సంతోషం అనిపించింది. దేవుడి ప్రకృతి చాలా చాలా. అదేవిధంగా విశాఖపట్నం నుంచి ఈ యొక్క కొండ మధ్యలో వైజాగ్ నుంచి విశాఖపట్నం నుంచి మరి అరకు ప్రాంతానికి మరి రైల్వే వేశారండి. ఆ వెనకాల చూస్తున్నారు కదా నా ప్రియ దేవుని బిడ్డరా, అది సుమారుగా అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అలాంటి డొంగులు చాలా ఉన్నాయి. అలాంటి నలభై మూడవ డొంగు ఆ యొక్క లోపలికి వెళ్తున్న ట్రైను. మరి నేను అలాగనే స్టీఫెన్ ఫలయ్య గారు, సంతోష్ అయ్య గారు, యాసత్మయ్య గారు, అలాగనే ఫిలిపు, అలాగనే ఆటో డ్రైవరు, మేమందరం కూడా ఈ ప్రదేశానికి వెళ్ళటానికి దేవుడు కృప చూపించాడు. చాలా అలా ప్రశాంతంగా వెళ్తున్నాము ఆ రైలు రైల్వే ట్రాక్ పైన. ఆ కొండల మధ్య, చెట్ల మధ్య ఆ ట్రాక్ చాలా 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 అందంగా మాకు కనిపించింది. అయితే మా ముందు వస్తున్నటువంటి వారు మాతో మాట్లాడుతున్నారు. ఇక్కడ దాకా వచ్చారేంటి సార్ అని మాట్లాడుతున్నాడు. అయితే మేము ఇక్కడికి వచ్చాము అని, ఇక్కడ దాకే వచ్చాము అని అనుకుంటున్నాము. అంటే మేము వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్ళాము. అయితే అక్కడ కానొస్తుంది చూసారా వాటర్ ఫాల్స్ చిన్నగా, అక్కడ వెళ్ళటానికి వచ్చాం. మళ్ళీ అంత ఎత్తుకే ఎలా ఎక్కుతారని చెప్పి ఆ సార్ వాళ్ళంటే అక్కడే ఉన్నాము. రైల్వే గేట్ పైన ఉంటూ అదంతా చూస్తుంటున్నాము.
అలాగనే నేను సమయం దొరికింది కాబట్టి ఇలా వీడియో మొత్తం చూపిస్తున్నాను, మీకు లొకేషన్ అంతా చూపిస్తున్నాను. చాలా అందంగా ఉంటుంది, చాలా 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 సంతోషంగా ఉంటుంది. అయితే వారు మాతో మాట్లాడారు, మీరు ఇక్కడికి వచ్చి లాభం లేదు సార్, మీరు ఒకసారి ఆ వాటర్ ఫాల్స్ కాడికి వెళ్ళండి, చాలా సంతోషంగా ఉంటుంది, చాలా ఆనందిస్తారు మీరు, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుందని వారు చెప్పడం ద్వారా అదిగో వారు మాతో మాట్లాడి వెళ్ళిపోయారు. సరే వారు చెప్పారు అంతగా అని చెప్పి మేము ఆ వాటర్ ఫాల్స్ వెళ్ళడానికి ఇదిగో నేను చేయి చూపించి రండి రండి రండి.